Welcome to studiontelugu. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త మద్యం పాలసీ తీసుకువచ్చింది. గత ప్రభుత్వంలో ఆధీనంలో నడిచిన మద్యం షాపులు రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కూటమి ప్రభుత్వంలో మద్యం షాపులను ప్రైవేట్ వ్యక్తులకు టెండర్ల ద్వారా అప్పచెప్పానున్నారు. ఈ నెల 2 నుండి 9వ తారీఖు వరకు టెండర్ల ద్వారా దరఖాస్తులు చేసుకోవాలని గుంటూరు డిప్యూటీ కమిషనర్ కె శ్రీనివాస్ తెలిపారు. ఈ నెల 11న జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో లాటరీ పద్ధతిలో డ్రా తీయడం జరుగుతుందని, డ్రాలో గెలుపొందిన వారికి మద్యం దుకాణం కేటాయించడం జరుగుతుందని తెలిపారు. బెల్ట్ షాపులపై ప్రత్యేక దృష్టి పెట్టామని అన్నారు. నాటుసారా విషయంలో ప్రత్యేక టీం ద్వారా దాడులు నిర్వహిస్తామని తెలిపారు. నాటుసారా విషయంలో ఉపేక్షించేది లేదని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటున్న గుంటూరు జిల్లా excise డిప్యూటీ కమిషనర్ డాక్టర్ కే శ్రీనివాస్తో మా special correspondent Kondalarao face to face.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎక్సైజ్ పాలసీ న్యూ పాలసీని తీసుకొచ్చిన సందర్భం అయితే ఉంది. ఏదైతే గత ప్రభుత్వం ysrcp ప్రభుత్వంలో 5 ఏళ్లలో ప్రైవేటు షాపులు కాకుండా గవర్నమెంట్ ఆధీనంలో కూడా ఈ మద్యం షాపులన్నీ కూడా నడపడం జరిగింది. ఏదైతే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ఎక్సైజ్ పాలసీతో పాటు ప్రైవేటు వ్యక్తులకు కూడా మద్యం షాపులు కట్టబెడుతున్న పరిస్థితి అయితే ఉంది. దీని గురించి మనతో పాటు మాట్లాడటానికి డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ గారు గుంటూరు రేంజ్ సంబంధించి మనతో ఉన్నారు. సార్ అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఉండబోతుంది కొత్త మద్యం పాలసీ? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని షాపులు గుంటూరు జిల్లాలో ఉన్నవి? ఈ షాపులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు టెండర్లు వేస్తున్నారు?
నూతన ప్రభుత్వము ఏర్పాటైన తర్వాత వివిధ రాష్ట్రాలైన కేరళ, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, అలాగే ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాలన్నిటికీ టీములు పంపించి అక్కడున్న బెస్ట్ పాలసీస్ అన్నిటినీ కూడా చూసుకొని ఒక మంచి పాలసీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాలసీ ప్రకారము గుంటూరు జిల్లాలో పల్నాడు జిల్లాకు 129 షాపులు, గుంటూరు జిల్లాలో 127 షాపులు, మొత్తం 256 షాపులకు గాను 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు మద్యం దరఖాస్తులు చేసుకోవటానికి ఆయా స్టేషన్లో కౌంటర్లని పెట్టడం జరిగింది. ప్రతి మండలానికి ఒక కౌంటర్ చొప్పున అక్కడ పెట్టడం జరిగింది. ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళి 2 లక్షలు నాన్ రీఫండబుల్ లైసెన్స్ ఫీ చెల్లించి సింపుల్గా 4-5 విషయాలే అడుగుతారు. అలా దాంట్లో పేరు, అతని ఐడి ప్రూఫు, అతని అడ్రస్సు, ఏజీ, తర్వాత ఏ షాపుకు గెజిట్ సీరియల్ నెంబర్ దేనికి వేస్తున్నారో వేసేయటమే. ఆ సెంటర్కి వెళ్తే 5 నిమిషాల్లో అప్లికేషన్ అయిపోతుంది. దాంట్లో వెంటనే హాల్ టికెట్, ఎంట్రీ పాసు మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఎవరైనా ఎక్కడైనా నెట్ సెంటర్లో చేసుకోవచ్చు, సొంతంగా ఇంట్లో నుంచి చేసుకోవచ్చు. ఆ 2 లక్షల రూపాయలు ఇంటర్నెట్ ద్వారా కానీ, ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ కూడా చేయొచ్చు. ఈ యొక్క ఫెసిలిటీ ట్రాన్స్పరెంట్గాను, అందరికీ ఆమోదయోగ్యంగాను, ఈజీగాను చేసుకునే ప్రాసెస్ని తీసుకొచ్చారు. ఈ ప్రాసెస్ ద్వారా 11వ తేదీన గుంటూరులో వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లాటరీ తీయబడుతుంది. వారి సమక్షంలో అట్లా ఎవరైతే మద్యం దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారుల సమక్షంలోనే తీయబడుతుంది. అట్లాగే పల్నాడులో నర్సరావుపేటలోని ప్రకాష్ నగర్లో ఉన్న టౌన్ హాల్లో అక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క లాటరీ తీయబడుతుంది 11వ తేదీన. కాబట్టి ఈ మద్యం వ్యాపారం చేయాలనుకున్న ఆశావహులందరూ కూడా ఈ లోపలే లాస్ట్ రోజు వరకు ఉండకుండా రేపు, ఈరోజు, రేపు, ఎల్లుండిలో మొత్తం కంప్లీట్ చేసుకొని చివరిదాకా ఉండి ఒత్తిడికి గురి కాకుండా చేస్తే బాగుంటుంది. కాబట్టి ప్రాబబిలిటీ ఎక్కువగా ఉండాలంటే మనకు లాటరీలో మనం దీంట్లో ఒక సరికొత్త తెలంగాణలో ఉన్న సరికొత్త ఒక సూత్రాన్ని తీసుకొచ్చారు. ఏమిటంటే ఏ వ్యక్తి అయినా ఒక షాపుకి ఎన్ని అప్లికేషన్లు అయినా వేసుకోవచ్చు, ఏ వ్యక్తి అయినా ఎన్ని షాపులకైనా వేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయము గమనించి ఒక వ్యక్తి ఆ షాపు రావాలంటే 5 నుంచి 10 అప్లికేషన్లు ఒక షాప్కి వేసుకుంటే నమ్మకంగా వాళ్ళ ప్రాబబిలిటీ పెరుగుతుంది. కాబట్టి ఎక్కువ అప్లికేషన్లు వేసుకొని ఆ యొక్క షాపులను కైవసం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ముందుగా ఏదైతే 2 లక్షలు not refundable amount ఉంటుంది, మిగతాది ఇయర్లీ ఎంత అంటే ఒక జనాభా క్రైటీరియాని బట్టి ఒక్కొక్క ఏరియాలో ఎంత నుంచి ఎంతవరకు పెట్టారు?
ఇప్పుడు మనకు జనాభా ప్రాతిపదికన 4 స్లాబులు చేయడం జరిగింది. ఎట్లా అంటే 10,000 జనాభా, మండల జనాభా 10,000 లోపల ఉంటే అది 50 లక్షలు గాను, 10,000 నుంచి 50,000 వరకు ఉండే వాటిలో 55 లక్షలు గాను, 50,000 నుండి 5 లక్షల లోపల ఉంటే 65 లక్షలు గాను, 5 లక్షలకు పైగా ఉంటే అది 85 లక్షలుగా 4 స్లాబులు చేయడం జరిగింది. దాని లైసెన్స్ ఫీజును 2 సంవత్సరాల కాలం కాబట్టి 6 భాగాలుగా చేశారు. సంవత్సరానికి 3 భాగాలు. లాటరీ తగిలిన వెంటనే అక్కడే బ్యాంక్ ఉంటుంది. ఆ బ్యాంకులో 1/3 వంతు కట్టి ప్రొవిజనల్ లైసెన్సు తీసుకోవచ్చు. తీసుకున్న వెంటనే మరుసటి రోజు డిపోకి వెళ్ళి అక్కడ డీడీ కానీ చలానా చెల్లించి కావాల్సిన స్టాక్ తీసుకొని అది 12వ తేదీ నుంచి ప్రారంభించుకునే అవకాశం ఉంది.
సార్, మీ ముందు ఇంకొక ఛాలెంజ్ కూడా ఉండబోతుంది. ఏదైతే ప్రైవేటు వ్యక్తుల చేతికి మద్యం షాపులకు వెళ్ళినప్పుడు బెల్ట్ షాపులు కూడా వెలిచే ప్రమాదం ఉంది. ఇంకో సందర్భం ఏంటంటే పల్నాడు ఏరియాలో నాటుసారా కూడా ఎక్కువగా ఉండే ప్రాంతం అయితే పల్నాడు ఏరియాలో ఉంది. ఇవన్నీ ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఇప్పుడు ఏదైనా చట్టము, రూల్స్ ఏవి ఉన్నాయో వాటిని ఖచ్చితంగా చేస్తాం. ముఖ్యంగా నాటుసారా విషయంలో పూర్తిగా నాటుసారా లేకుండా నిర్మూలించడానికి మా యొక్క ఎక్సైజ్ స్టేషన్లో ఉన్న సిబ్బంది, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ విభాగం వారు అందరం కలిసి దాన్ని పోలీసు వారి, రెవెన్యూ, ఫారెస్ట్ అందరూ సహకారం తీసుకొని టోటల్గా నాటుసారా రహిత జిల్లాగా మారుస్తాము. అలాగే ప్రక్క రాష్ట్రాల నుంచి ఎటువంటి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ రాకుండా అది కూడా చర్యలు గట్టిగా తీసుకుంటాం. తద్వారా మేము రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పక్కాగా చేసి మీరు అడిగిన దాన్ని నిర్మూలిస్తామని తెలియజేస్తున్నాం.
రెండోది, గత ప్రభుత్వంలో ఏదైతే గవర్నమెంట్ నడిపిన సందర్భం ఉంది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఎక్సైజ్ శాఖ కూడా thank you CM sir అని ధన్యవాదాలు కూడా తెలిసిన సందర్భం ఉంది. అంటే గత ప్రభుత్వం చేసిన దానికి దీనికి తేడా ఉందంటారా?
ఖచ్చితంగా తేడా ఉందండి. అప్పుడు రెండు విభాగాలు మార్చడం జరిగింది. ఒకటి సెబ్ విభాగం అని, ఒకటి ఎక్సైజ్ విభాగం అని. ఇప్పుడు ఒకే కంట్రోల్లో అంటే రెవెన్యూ కానీ, రెవెన్యూ కలెక్షన్ కానీ, అలాగే నేర నియంత్రణ కూడా ఒకే డిపార్ట్మెంట్ గతంలో ఉండేది 2019కి ముందు. తర్వాత రెండు విభాగాలు అయిపోయిన తర్వాత సెబ్ విభాగం పోలీసు వారి కింద ఉండటం, అంటే పర్యవేక్షణ వాళ్ళు కేసులు పట్టుకోవటం, ఎక్సైజ్ విభాగం లిక్కర్ సప్లై చేయటం, లైసెన్స్లు ఇవ్వటం ఉండేది. ఏవైతే రెండు ఉంటే ఎక్కడ క్రైమ్ ఉంది, ఎక్కడ రెవెన్యూ తగ్గుతుంది, ఈ రెండు చూసుకోవటానికి ఒకే లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంటే బాగుంటుందని ఈ నూతన ప్రభుత్వం భావించి ఆ సెబ్బును రద్దు చేసి మళ్ళీ పూర్వ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఆ విభాగాన్ని కూడా కలిపేసి ఇప్పుడు యూనిఫికేషన్ చేసింది. కాబట్టి అందుకనే మా డిపార్ట్మెంట్ మొత్తం కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, అలాగే మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి ఈ కార్యక్రమాన్నంతా 2 నెలలు కష్టపడి తయారు చేసి ఇదంతా ఒక రూపానికి రావడానికి పూర్తి సహాయ సహకారాలు చేసి కింది సిబ్బందితో పనిచేయించిన మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మా గౌరవనీయులు ముఖేష్ మీనా గారికి, అలాగే మా రెస్పెక్టెడ్ కమిషనర్ నిశాంత్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. మా డిపార్ట్మెంట్ మొత్తం కూడా.
సార్, ఈ దాడులు చేయడానికి కానీ నాటుసారా కావచ్చు, బెల్ట్ షాపులు కావచ్చు, వీటన్నిటికీ మీకు సరైన ఫోర్స్ ఉందంటారా? ఇంకేమన్నా మీకు ఫోర్స్ కావాల్సి ఉందా?
అంటే ఇప్పుడున్న ప్రస్తుతం సిబ్బందితో చేస్తూ మాకు తక్కువ సిబ్బంది ఉన్నారు కానిస్టేబుల్స్. దాని మీద గవర్నమెంట్కి చెప్పి అవసరమైతే హోంగార్డ్స్ కానీ లేకపోతే పోలీసు వారి సహకారం తీసుకొని పూర్తి ఎన్ఫోర్స్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
గుంటూరు రేంజ్లో ఏదైతే మద్యం పాలసీకి సంబంధించి 9వ తారీఖు వరకు కూడా దరఖాస్తులు తీసుకొని ఈ నెల 11న లాటరీ పద్ధతిలో కలెక్టర్ గారి సమక్షంలో గుంటూరులో తీస్తామని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మరోపక్క ఏదైతే ఎక్సైజ్ కొత్త పాలసీ వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు కావచ్చు, నాటు సారా వీటన్నిటి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, అలాంటివి కూడా ప్రోత్సహించే ప్రసక్తే లేదని చెప్పి డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ నవీన్తో కొండలరావు, గుంటూరు.